కూలిపోయే కాళేశ్వరంను కేసీఆర్కు అప్పగిస్తే మూడు రోజుల్లో నీళ్లు నింపుతామనడం మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అవివేకమని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాంకాళి స్వామి, గట్ల రమేష్ విమర్శించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ కూలేశ్వరంగా మారిన కాళేశ్వరంపై మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పూర్తిగా అవాస్తవాలని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నింపితే కూలిపోయే ప్రమాదం ఉందని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అధికారులు ప్రకటించడం మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో నీటిని నింపకుండా కిందకు వదలడం జరుగుతుందని తెలిపారు. రామగుండం ప్రాంతానికి రావాల్సినటువంటి నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్లాంటును మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి పట్టుకుపోతే అడ్డుకోవడం చేతగాని వ్యక్తి రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందరని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యేలు అబద్ధపు మాటలతో ప్రజలను మభ్యపెట్టాలని చూస్తున్నట్లు ఆరోపించారు. ఎన్ని వేషాలు వేసినా ప్రజల తిరస్కరణకు గురైన బీఆర్ఎస్ పార్టీ ప్రజల మద్దతును కూడగట్టుకోవడం అసాధ్యమని సూచించారు. కాళేశ్వరంపై విచారణ జరుగుతుందని, అందులో దోషులకు శిక్ష తప్పదని హెచ్చరించారు.
జగదీశ్వర్ రెడ్డి అనేటైనా ఎమ్మెల్యే కాకముందు ఒక రైస్ మిల్లులో దొంగతనం చేస్తే చెట్టు కట్టేసి కొట్టిన సంగతి పదే పదే అసెంబ్లీలో కూడా గౌరవ మా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు గుర్తు చేసిన సంగతి రామగుండం ప్రజలందరూ కూడా ఒకసారి మననం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అటువంటి దొంగ నిన్న ఒక చేతగాని మాజీ ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి కాళేశ్వరం కేసీఆర్కి అప్పచెప్తే మూడు రోజులలో నింపుతామని చెప్పి చెప్తా ఉన్నాడు. అది కాళేశ్వరం కాదురా నాయన, అది కూలేశ్వరం అని చెప్పేసి దేశ ప్రజలందరూ చెప్పడమే కాకుండా N D S A national dam safety authority అనేవాళ్ళు ఈ డ్యామ్లు ఎవరైతే చూస్తారో వాళ్ళే ఒకవేళ ఈ కాళేశ్వరాన్ని గిట్ట నింపితే అది పూర్తిగా కూలిపోతుంది, దాంట్లో నింప నీళ్లు నింపద్దని చెప్పేసి ఇది కాంగ్రెస్ పార్టీయో బీజేపీయో టీఆర్ఎస్కో సంబంధం లేకుండా నేషనల్ డ్యామ్ సేఫ్ అథా సేఫ్టీ అథారిటీ అనేది ఒక సంస్థ వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ చెప్పడంతో దాంట్లో నీళ్లు నింపకుండా ఉంటే ఈరోజు ఆ ప్రాజెక్టు కట్టిన ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు కూడా ఖచ్చితంగా దాన్ని రిపేర్ చేయాలి. మేము అప్పుడు తొందర తొందరగా పనిచేసినాం, దానికి కారణం కూడా అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే ఉదాహరణకు ఒక రామగుండంలో ఒక సీసీ రోడ్ వేస్తే దాన్ని ఇరవై ఒక్క రోజులు క్యూరింగ్ చేస్తారు, మంచిగా కట్టలు కట్టి నీళ్లు పెట్టి రోజు నీళ్లు పోసి దాన్ని క్యూరింగ్ చేస్తారు. కానీ అదే కాళేశ్వరం ప్రాజెక్టును కనీసం క్యూరింగ్ కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టు తొందరగా తొందరలా ఒక ఇంజనీర్లకు సంబంధం లేకుండా కేసీఆర్ నేనే ఐదు వేల బుక్కులు చదివినా మూడు వేల బుక్కులు చదివినా నేనే ఇంజనీర్నని తన ఇష్టం వచ్చినట్టు కట్టడం వలన అది ఇప్పుడు కూలిపోయే పరిస్థితికి వచ్చింది.
అదే ఇప్పటి వరకు కూడా చెక్కు చెదరకుండా ఇరవై టీఎంసీల నీళ్లతోటి ఎప్పటికీ కలకలలాడుతూ ఉన్నది. కానీ ఇదే కాళేశ్వరం కూలిపోయే స్థితికి వచ్చి ఎక్కడికక్కడికి వక్కలైన సంగతి ఈరోజు రామగుండంగా దేశ ప్రజలందరికీ కూడా తెలుసు. దాని మీద వచ్చి అబద్ధాలు చెప్పి ప్రగల్భాలు వాళ్ళకి రామగుండం ప్రజలకు ఏదో తప్పుడు సంకేతం ఇచ్చేటందుకు ఒక దొంగ అయిన మాజీ మంత్రి ఇక్కడ చెప్తా ఉన్నాడు. మాజీ శాసనసభ్యుడు కోరుకంటి చందర్ గారు ఐదేళ్ళు అధికారంలో ఉన్నావు, రామగుండానికి ఒక్క ప్రాజెక్టు కూడా తీసుకురాలేదు. గతంలో నువ్వు మీ కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడ వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కట్టాలని చెప్పేసి పాదయాత్రలు చేసిన సంగతి మర్చిపోయి ప్రజలను మోసం చేసినారు. కానీ ఈరోజు మీ దొంగ మాజీ మంత్రి ఏదైతే జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడో యాదాద్రి దగ్గర దాదాపుగా నాలుగు వేల మెగావాట్ల పవర్ ప్రాజెక్టు, నాలుగు వేలు అంటే దాదాపుగా మన ఎన్టీపీసీ ఎంత పెద్దగా ఉంటుందో యాదాద్రి దగ్గర అక్కడ నీళ్లు ఉండయి, అక్కడ కోల్ ఉండదు, అక్కడికి బొగ్గు సరఫరా చేయాలంటే మళ్ళీ రామగుండం నుంచో బెల్లంపల్లి నుంచో కొత్తగూడెం నుంచో మణుగూరు నుంచో మళ్ళీ కోల్ తీసుకుపోవాలి. అదే రామగుండంలో మీరు పవర్ ప్రాజెక్టు కట్టాలని మీ ఈశ్వరన్న గారు మీరు పాదయాత్రలు చేసి గత ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న మీరు ఎందుకు రామగుండంలో పవర్ ప్రాజెక్టు కోసం ఆలోచన చేయలేదు? మీ జగదీశ్వర్ రెడ్డి, దొంగ జగదీశ్వర్ రెడ్డి నల్గొండ జిల్లా యాదాద్రిలో పవర్ ప్రాజెక్టు కట్టుకుంటా ఉంటే అక్కడ భూమి లేదు, అక్కడ నీళ్లు లేవు, బొగ్గు లేదు. మా ప్రాంతంలో ఇక్కడ అందరికీ అందుబాటులో విధంగా ఇక్కడ మంచి ల్యాండ్ తక్కువ ధరకు వస్తుంది, ఇక్కడ కోల్ అందుబాటులో ఉంటుంది, ఇక్కడ వాటర్ కూడా ఎల్లంపల్లి ప్రాజెక్టు ఉన్నది. ఇంత పెద్ద వనరులు ఇక్కడ అందుబాటులో ఉండంగా కూడా మీరు యాదాద్రికి తీసుకుపోతుంటే చేత కానీ చేవలేని ఒక దద్దమ్మలాగా ఒక్కరోజు కూడా అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడని చేత కానీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు మీరు, మీ మీ కొప్పుల ఈశ్వర్ గారు, మీరు నీళ్ళు ఉన్నాయి, నిధులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఎందుకు పెడతలేరని మీ కేసీఆర్నో మీ కేటీఆర్నో మీ దిక్కుమాలిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఒక్కరోజు కూడా అడగని దరిద్రమైన పరిస్థితి మీది. అందుకే జెన్కో ఇక్కడ నుంచి అక్కడికి తరలిపోయింది. ఇది కాకుండా జన ఈ జగదీశ్వర్ రెడ్డి అనేటోడు ఎంత దుర్మార్గుడు అంటే కేసీఆర్ కేటీఆర్ ఫోన్ ట్యాపింగ్ చేస్తాడు అనేది మీకు తెలుసు. దేశమంతా కూడా ఈరోజు భార్యాభర్తల ఫోన్లు కూడా విన్న దరిద్రులు మీరు. కానీ ఏదైతే అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన, సూర్యాపేటలో పోటీ చేసిన ఒట్టే జానయ్య అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ జానయ్యను ఓడగొట్టి ఈ జగదీశ్వర్ రెడ్డి అనేట ఆయన గెలిచేటందుకు దాదాపుగా రెండు వందల ఫోన్లు ట్యాప్ చేయించిన దరిద్రుడు ఈ జగదీశ్వర్ రెడ్డి. రెండు వందల ఫోన్లు ఇవాళ ఫోన్లో కూడా ఉన్నది. ఎంత దరిద్రుడు అంటే ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీలో కానీ సంబంధించిన ఫోన్లన్నీ ట్యాప్ చేయించి ఎక్కడికక్కడి కట్టడి చేసి ఎవరు ఎవరితోటి మాట్లాడుతూ ఉన్నారో దాని మీద మళ్ళీ వాళ్ళని ఇబ్బందులకు గురి చేసేటందుకు చేసిన దరిద్రుడు ఈ జగదీశ్వర్ రెడ్డి ఇటువంటి చేతగాని చేవలేనోడు రామగుండానికి వచ్చి కాళేశ్వరంలో మూడు రోజులలో నింపుతా, నీ బొంద నింపుతావా మూడు రోజులలో? అది కూలిపోతుందని ఆ ఎన్డీఎస్ఏ వాళ్ళు చెప్తా అంటే మళ్ళీ ఇక్కడ నీళ్లు నింపుతా అది ఇది అని చెప్తా ఉన్నావు. ఒక దొంగలు చేతగానోళ్ళు మళ్ళీ ఒక చేతగానోళ్ళ దగ్గరకు వచ్చి లేనిపోని ఇవన్నీ చెప్పి రామగుండం ప్రజలను గందరగోళానికి తీసుకుపోయే పరిస్థితి నెలకొన్నది.
గ గత పదేళ్ల పాలనల తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్న భిన్నం చేసి రెండు లక్షల కోట్లతోటి కల్వకుంట్ల కుటుంబం కమిషన్ల పేరిట కాసుల కక్కుర్తికి నిదర్శనంగా వాళ్ళ ఆశకు పరాకాష్ఠగా నిలిచిన కాళేశ్వరం ప్రాజెక్టు అన్నారం సుందిల్లా కూలిపోయి ఈరోజు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు నీళ్లు నింపద్దు, నింపితే పూర్తిగా కూలిపోయే ప్రమాదం ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు నింపద్దు అని సర్క్యులర్ జారీ చేసింది, అందరికీ తెలుసు. కానీ పది సంవత్సరాలు మంత్రిగా చేసి అక్కడ జరిగిన ప్రతి విషయం మీద అవగాహన ఉండి కేవలం రాజకీయంగా ఉనికిని కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద చల్లడానికి నిన్న మాజీ మంత్రి చిన్న మాటల జగదీశ్వర్ రెడ్డి ఈడికి వచ్చి రేవంత్ రెడ్డి కావాలనే కాళేశ్వరాన్ని నింపుతలేడు, మాకిస్తే మూడు రోజుల నింపుతామని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతాడు. కాళేశ్వరం కూలిపోయింది దాదాపు మీ చిట్ట చివరి మీ ప్రభుత్వంలో లాస్ట్ ఆరు నెలలనే ప్రభుత్వం కూలిపోయింది. కూలిపోయే ప్రభుత్వం పడిపోయే ముందు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది. కూలిపోయినప్పుడు దాదాపుగా బేషన్లు అన్నీ ఖాళీ చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే. మేము వచ్చిన తర్వాత ఏ బేషన్ ఖాళీ చేయలేదు. కాళేశ్వరం మీద సిట్ విచారణ జరుగుతుంది. దాని మీద ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో అందరినీ కూడా జైలుకు పంపడం ఖాయం. దానితో పాటుగా నేషనల్ గవర్నమెంటు ప్లస్ ఎల్ఎన్టీ వారి సూచనల మేరకు దాన్ని మళ్ళా పునర్నిర్మాణం, దాన్ని రిపేర్ చేసేటందుకు డిపిఆర్ తయారవుతుంది. వాటి మీద ఖచ్చితంగా బడ్జెట్ రిలీజ్ అయ్యి అన్ని డ్యాములు మళ్ళీ నిర్మించి ఖచ్చితంగా అన్ని బేషన్లు నింపి వీలైనంత మట్టుకు వా ప్రాణహిత వాటర్ను వాడుకోవడమే కాకుండా ఆల్టర్నేటివ్గా గ్రావిటీ ద్వారా ప్రాణహిత చేవెళ్ల నుంచి కూడా ఎల్లంపల్లికి నేరుగా నీళ్ళు వచ్చేందుకు ప్లాన్ చేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం మాకున్న హయాంలోనే ఈ మూడేళ్లలో ఇంకా ఇంకా ఉన్న సమయంలో ప్రాణహిత నుంచి ఎల్లంపల్లికి గ్రావిటీ ద్వారా వాటర్ తీసుకురావడం కావచ్చు, ఇప్పుడున్న డిస్టర్బ్ అయిన బేషన్లు అన్నీ కూడా తప్పకుండా కడతాం. కట్టి మీ ముఖం మీద చూపించి మేమేంటిదో ప్రూవ్ చేసుకోవడానికి కొంత సమయం పడుతుంది. అంతలోపు మీరు రెచ్చిపోయి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలు తిరగబడి తరిమి కొట్టే రోజు వస్తుంది. జాగ్రత్త జగదీశ్వర్ రెడ్డి, ఎక్కడ నోరు జారకు.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, నాయకులు కాల్వ లింగస్వామి, ముస్తఫా, మారెల్లి రాజిరెడ్డి, బొమ్మక రాజేష్, కళ్యాణి సింహాచలం, యుగేందర్, నాయని ఓదెలు, గుండెటి శంకర్ తదితరులు పాల్గొన్నారు.